మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు సతీమణి ప్రసన్న అమ్మ జన్మదిన సందర్భంగా సాయి వర్షిత్ అనే విద్యార్థికి సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అధ్యక్షుడు పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రసన్న, సుమతమ్మ, లలిత, మానస, వినోద్ శర్మ, పెట్టం తిరుపతి, తాటికొండ శ్రీనివాస్, జైన శ్రీనివాస్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
సాయిరామ్ అందరికీ. ఈరోజు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులైనటువంటి పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి దంపతులు ప్రసన్న గారి జన్మదినం సందర్భంగా సాయి వర్షిత్ అనే అబ్బాయికి సైకిల్ సమితి తరఫున అందజేయడం జరిగినది. ఇలాంటి కార్యక్రమాలు మా లక్షెట్టిపేటలో చాలా జరుగుతున్నాయి. ఇక మీదట లక్షెట్టిపేట పట్టణ వాసులు కానీ ఇంకా ఇతరులు కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు చూపించాలని కోరుకుంటూ సాయిరామ్.
శివసాయి గణేష్ సేవా సమితి సీనియర్ సభ్యులైనటువంటి ప్రసన్నమ్మ గారి యొక్క జన్మదినం ఈ రోజుకు మా అందరి తరఫున, మా శివసాయి గణేష్ సేవా సమితి తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే శివసాయి గణేష్ సేవా సమితిలో ఉన్నటువంటి సభ్యుల యొక్క వివాహ వార్షికోత్సవం కానీ లేదా జన్మదినాన్ని జన్మదినాలు పురస్కరించుకొని మేము ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మా ప్రసన్నమ్మ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులైనటువంటి వినోద్ శర్మ గారి అబ్బాయి అయినటువంటి సాయి వర్షిత్కు ఈరోజు సైకిల్ పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు మా సేవా సమితిలో అనేకం నిత్యం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సాయిరాం.